నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అసలు ఒంగోలు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఒంగోలు నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు, వాస్తవానికి పరిస్థితులను అంచనా వేయగలం కానీ, పరిస్థితులు ఏం జరుగుతున్నాయో చెప్పగలం కానీ, సమీకరణాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పగలం కానీ, ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అనేది ఖచ్చితంగా మనం చెప్పలేం. ఎందుకంటే మనం ఉన్న వాస్తవాలు చెప్పే దగ్గర ఉంటాము, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను వివరించగలం కానీ జ్యోతిష్యాలు చెప్పుకునే వాళ్ళం కాదు. కాబట్టి మన న్యూస్ ఛానల్స్ కాబట్టి ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. కాబట్టి ఒంగోలులో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని, పరిణామాలన్నీ మీ ముందు పెడతాను. ఎవరు ఓడిపోయే అవకాశాలు ఉన్నాయో, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయో మీరే నిర్ణయం. వైపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి. ఇంకొక వైపు దామచర్ల జనార్దన్ గారు ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే. కానీ ఒక్కసారి గెలిచినటువంటి దామచర్ల జనార్దన్ గారు ఈ రోజున వాసు గారి యొక్క వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు. అదేందన్నా మీరు వెన్నులో వణుకు పుట్టిస్తున్నారని ఎలా చెప్పగలుగుతారు అంటే మీరు వాసు ఓడిపోతారని ఇండైరెక్ట్గా చెప్తున్నారు కదా. లేదు లేదు, మీరు జనార్దనకు అనుకూలంగా ఈ వీడియో చేస్తున్నారని మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. కాదు, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తుంది. కావాలంటే గతంలో మేము చేసినటువంటి వీడియోలను మీరు ఒకసారి పరిశీలించుకోండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మేము ఏం చెప్పామో కూడా ఒకసారి మీరు వీక్షించండి, తెలుస్తుంది. మేమేమంటున్నామా అంటే ఒకసారి మీరు ఒంగోలు నియోజకవర్గాన్ని పరిశీలిస్తే ఒంగోలు నియోజకవర్గంలో రూరల్ ఓటర్లు ఎవరైతే ఉన్నారో, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడినటువంటి ఓటర్లు మాత్రం మెజారిటీ వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. ఎందుకయ్యా అంటే మెజారిటీగా గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అందాయి. ఈ లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఓటర్లుగా ట్రాన్స్ఫర్ అయ్యి ఖచ్చితంగా రేపు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయడానికి అవకాశం ఉంది. కానీ ఒంగోలు టౌన్ ఏరియాకు వచ్చేసరికి 100కి 100% మీరు గనక గమనిస్తే మెజారిటీ ఓటర్లు జనార్దన్ గారికి అనుకూలంగా ఉన్నారు. ఎందుకయ్యా అంటే మీరు గనక గమనించండి, 2019 నుంచి ఇప్పుడు అధికారంలో ఉండబడినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు తప్ప నాకు తెలిసి ఏవో ఒకటో ఆరో వాళ్ళు వెతికి చూపించుకుంటే ఉంటాయి తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. అసలు ఇంతెందుకబ్బా, ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ 5 ఏండ్లలో చేసినటువంటి అభివృద్ధి ఏందనేది ఒకసారి చెప్పమనండి, ఏం చెప్పలేరు. కానీ జనార్దన్ గారిని మీరు గమనిస్తే 2014 నుంచి 19 వరకు ఒంగోలుతో పాటుగా చుట్టుపక్కల ఉండబడినటువంటి గ్రామాల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సో ఇప్పుడు ఏమవుతుందయా అంటే ఒంగోలులో పట్టణ ప్రాంతంలో ఉండబడినటువంటి ఓటర్లు ఎక్కువగా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మీరు ఎలా చెప్పగలరన్నా? మీరేమన్నా వెళ్ళి సర్వే చేశారా? మీరేమన్నా వెళ్ళి వాళ్ళని అడిగారా? అలా అడక్కోకుండా గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీకి ఉందని చెప్పారు, బాగానే ఉంది. పట్టణ ప్రాంతాల్లో టీడీపీకి ఉందని ఎట్లా చెప్తారు అని ప్రశ్నిస్తే మేమేం సమాధానం చెప్తామంటే, మీరు గమనించండి, నేను ఒక నాయకుడిని అనుకోండి, నేను ఎప్పుడు ప్రచారం చేసుకుంటాను, గెలుస్తాను, అధికారంలోకి వస్తాను, పోతుంటాను, అది కామన్. కానీ నేను నా కుటుంబంలో ఉండబడినటువంటి నా భార్యతోటి, మా అమ్మతోటి, మా నాన్నతోటి, మా తమ్ముడితోటి వీళ్ళతో కూడా ప్రచారం చేయిస్తూ ఉంటే నేను బలహీనపడితేనే కదా వీళ్ళ రంగంలోకి దిగుతారు. నేను బలంగా ఉన్నప్పుడు ఇంతమంది సాయం నాకు అవసరం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడే కదా షర్మిల గారు అవసరం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత షర్మిల గారితో అవసరమేముంది? షర్మిల గారినైనా విజయమ్మ గారినైనా ఎప్పుడు వాడుకున్నారు? ఆయన జైల్లో ఉన్నప్పుడు వాడుకున్నారు. నేను ప్రతి సందర్భంలో క్లారిటీగా ఉంటా. అదేవిధంగా నేను వీక్ అయినప్పుడు, నేను బలహీనంగా ఉన్నప్పుడు నా శక్తులు పెంచుకోవాలని చూస్తా. అట్టాగే మీరు గమనించండి, శ్రీనివాస్ రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే అయినా కానీ ప్రతి సందర్భంలో ఆయనే ప్రచారం చేసుకున్నాడు, గెలిచాడు, అయిపోయింది. కానీ ఇప్పుడు చూడండి, ఆయన కొడుకు ఒక పక్క, ఆయన కోడలు ఒక పక్క, ఆయన భార్య ఒక పక్క, శ్రీనివాసరెడ్డి గారు ఒక పక్క, నలుగురు నాలుగు దిక్కులా ప్రచారం చేసుకుంటున్నారు ఒంగోలులో. కారణం ఏంటంటే ఒంగోలు టౌన్లో వాసుకి వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అదే సందర్భంలో జనార్దన్ గారికి అనుకూలంగా ఓటు బ్యాంకు పెరిగింది కాబట్టి ఆ ఓటు బ్యాంకును మనం గనక మలుచుకోకపోతే ఖచ్చితంగా మనం ఓడిపోతామని ఒక భయం వాసు గారికి స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయిందా అంటే ఇళ్ల పట్టాలు ఇస్తే కొంత ఓటు బ్యాంకు మారుతుంది అనుకున్నాడు. కానీ ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా మెజారిటీ జనార్దన్ గారికి కనపడుతూ ఉండడంతో ఆయన సర్వశక్తులు ఒడ్డుతున్నాడు. మరి ఈ సర్వశక్తులు ఒడ్డేటువంటి విషయం జనాల్లోకి వెళ్ళి మళ్ళా వాసు గారి యొక్క బలం అనేది ఒంగోలులో పుంజుకుంటే తప్ప మళ్ళా వాసు గారు ఎమ్మెల్యే అవ్వడానికి అవకాశం లేదు. ఒకవేళ జనాలు వీళ్ళు ఇట్టాగే తిరుగుతారులే, వీళ్ళ ప్రచారం ఏముందని కొట్టిపడేసి గనక ఉన్న జనార్దన్ గారి యొక్క ఓటు బ్యాంక్ గనక అలాగే ఉండగలిగితే ఖచ్చితంగా జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళా జనార్దన్ గారు ఎమ్మెల్యే అవడానికి అవకాశం ఉంది. అయితే మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే రాజకీయం చేయడంలో ఎలక్షన్ విన్నింగ్ స్ట్రాటజీలో మాత్రం బాలినేని శ్రీనివాస్ గారు చాలా స్ట్రాటజికల్గా వ్యవహరిస్తాడు. ఆ స్ట్రాటజికల్గా వ్యవహరించే దగ్గర మాత్రం కొంత దామచర్ల జనార్దన్ గారు వెనకబడి ఉంటారు. మీరు గనక గమనించండి, ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా వాసు గారు గెలవడానికి ఏంది? ఎలక్షన్ చేసేటువంటి విధానం. ఆ ఎలక్షన్ చేసేటువంటి విధానంలో జనార్దన్ గారు కొంత వెనకబడిపోయి ఉన్నటువంటి విషయాన్ని గమనించాలి. మీరు గనక గమనిస్తే కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇన్సిడెంట్లు జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయనకు అనుకూలంగా మార్చుకుంటాడు. కానీ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా జనార్దన్ గారికి నెగిటివ్గా మారుతూ వస్తుంది. కాబట్టి ఉండబడినటువంటి ఓటర్లను జాగ్రత్తగా చేసుకుంటూ ఈ విధంగా ముందుకెళ్ళితే ఖచ్చితంగా జనార్దన్ గారిదే గెలుపు. కానీ ఎన్నికల లోపు జరిగేటువంటి పరిణామాలకు వాసు గారు వేసేటువంటి ఎత్తులకు చిత్తైపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళా జనార్దన్ గారు ఓటమి చెవి చూడవలసిందే. కాబట్టి జరుగుతున్నటువంటి పరిణామాలను అంచనా వేసుకొని ఖచ్చితంగా ఒక పద్ధతిలో ఒక పందా ప్రకారం కనుక వెళ్ళగలిగితే జనార్దన్ గారు గెలుస్తారని, అలా కాకుండా బాలినేని గారు వేసేటువంటి వ్యూహాలకు ఎత్తుగడలకు చిత్తైపోతే మాత్రం ఖచ్చితంగా వాసు గారు గెలుస్తారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంగోలు ప్రజలు అనేటువంటిది ఒక విషయాన్ని గమనించుకొని ఎవరైతే మీకు అభివృద్ధి చేస్తున్నారో, ఎవరైతే మీ జీవితాలను మారుస్తున్నారో అలాంటి వ్యక్తులకే ఓటు వేయాలని, మీ కుటుంబాన్నే మీరు మ్యాండేటరీగా తీసుకోవాలని చెప్పేసి ఎక్కడో ఏదో జరిగిపోతుందని ఓటు వేయొద్దని చెప్పేసి మా నిజం మీడియా పిలుపునిస్తూ ఉంది. మా నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.